హాయ్ అండి, ఇప్పుడు ఈ వీడియో చేయడానికి సడన్గా రీజన్ ఏంటంటే మన శ్రీకాకుళం జిల్లాలో సిగడాం మండలంలో పిల్లలు ఎత్తుకుపోయే గ్యాంగ్ దిగారండి. వాళ్ళు ఏం చేస్తున్నారంటే పిల్లలు కిడ్నాప్ చేస్తున్నారు. చూసారు కదా, ఇక్కడ కనిపించిన ఆవిడేనండి పిల్లల్ని ఎత్తుకుపోతుంది. ఇలాగే చాలామంది దిగారు. ఆవిడ మాటల్లోనే వినండి.
మరి ఎలాగ అడ్రస్ ఎలా చెప్తారు? నువ్వు ఒక అడ్రస్ చెప్తారు, ఆవిడ ఒక అడ్రస్ చెప్తాను. నువ్వే కరెక్ట్ చెప్పావా? నువ్వే లీడర్ అంట. ఆ టబరాలు ఎక్కడవే?
మాకు తెలియదు.
ఆ రాడ్ ఎక్కడిది?
ఇది ఎక్కడిది? ఫోటో చూపిస్తాను. ఇది ఎక్కడ?
నీతో పాటు ఉన్న మనుషులేరే? నీదే ఊరు స్వామి? పొందురా? ఏమేమి వచ్చారు? సైడ్కి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి, సైడ్కి వెళ్ళండి. స్వామి, నీతో పాటు ఎవరు వచ్చారు?
వాండరింగ్.
పోనీ, సైడ్కి వెళ్ళి, సైడ్కి వెళ్ళి. నీతో పాటు అంటే చేయి చేసుకోకూడదు, వివరాలు అడిగి స్వామి చెప్పేయడం వారికి.
ఏం సమాధానం అడిగారా? నేను అందుకే చేసేసుకోను స్వామి.
నువ్వు స్పీడ్గా వచ్చావు కదా అందుకని. స్వామి, ఇంకెవరెవరు వచ్చారు చెప్పండి.
నలుగురం వచ్చాం బాబు,
వాళ్ళు ఐదుగురు మళ్ళీ నలుగురు అంట మళ్ళీ వచ్చింది.
లేదు బాబా.
అలాంటి చూసిన చెప్తాను రా.
వీడియో
వీడియో తీయండి, వీడియో తీయండి.
వీడియో
ఆ మాట్లాడినా వీడియో తీయండి.
ఒకటి
చక్కగా వాళ్ళు దొరికిపోయారా? వాళ్ళతో పాటు దొరికిపోతే ఏమే నువ్వు ఎంత కరెక్టా?
ఆగు బ్రదర్. ఏయ్, ఇటు చూడు, మీరు స్కూల్ దగ్గర కనిపించారు.
వీడియో ప్లే చేసాము.
స్కూల్ దగ్గర కనిపించినప్పుడు ఆ పిల్లడు మిమ్మల్ని చూసినప్పుడు, ఆ సార్ మిమ్మల్ని చూసినప్పుడు ఎందుకు పరిగెత్తారు?
ఎందుకు పరిగెట్టావు?
అది ఆ డైలాగ్ బాగుంది.
నిజంగా బాటిల్ ఏరుకుంటే ఎందుకు పరిగెట్టావు?
మాది ఏదో తెచ్చారని పారిపోయాము.
ఏ తెచ్చారు?
ఏం తెచ్చారు?
డొక్కులేటో తెచ్చారని రాడు మాకు తేలేదమ్మా.
రాడ్ ఎందుకు పట్టుకున్నారు? బిందులు ఎందుకు తెచ్చారు?
లేదు తల్లి,
అంకాలు ఎందుకు తెచ్చారు?
అనే స్వామి,
అది రికార్డ్ చేయండి సోల్ చెప్తున్నాను, మీరు తెలుస్తుంది.
ఏవి చిన్నవే? చిన్న తెచ్చావా?
ఒక్కొక్కరు ఒక్కొక్క అడ్రస్
అంకాలు చిన్న తెచ్చావా?
మేము తేలేదు తల్లి.
రాజపేట అప్పుడు చెప్తారు, రాస్తారు మామూలు చెప్పరు.
వీళ్ళు మొత్తం వచ్చింది ఐదుగురు అంట.
నిజం చెప్పు.
వాళ్ళు మామూలుగా చెప్పరు.
డొక్క ఎంత రాడ్ పట్టుకుని నిలబడారు మీరు?
నువ్వు నువ్వు
ఎవరి పిల్లలు చంపేస్తారు మీరు? ఎవరి పిల్లలు చంపేస్తారు?
రాత్రి పెట్టాలి, లేకపోతే చెప్పరాలు. రాత్రి చెప్తారు, లేకపోతే చెప్పరు.
మరి ఎందుకు పరిగెత్తావే?
చూపించడం మళ్ళీ
మీరు ముగ్గురు వచ్చారు.
అలాగే అలాగే.
ముగ్గురు వచ్చినప్పుడు ముగ్గురు ఎందుకు పరిగెత్తారు? మీ వాళ్ళ తప్పు లేనప్పుడు ఎందుకు పరిగెత్తారు?
చూసారు కదండి, ఆవిడ మాటలైతే విన్నారు కదా. వాళ్ళు దొరికినట్లే దొరికి ఇద్దరు తప్పించుకున్నారండి. ఎంతమంది దిగారు అనేది అసలు తెలియటం లేదు. బట్ దయచేసి మీ చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరూ మీ పిల్లలు జాగ్రత్తగా చూసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా కనిపిస్తే వాళ్ళపై ఒక నిఘా పెట్టండి అనమాట. ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే వాళ్ళకి చెప్పండి. చూసారు కదా, వాళ్ళు పాకెట్లో మత్తు పదార్థాలు కూడా దొరికాయి. వాటిని పిల్లలకి చూపించి ఎత్తుకుపోతున్నారండి. సో మా ఊర్లో వాళ్ళందరూ అయితే వాళ్ళని పట్టుకొని ఇంకా పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళారు. సో అక్కడ ఇంకా పోలీసులు చూసుకుంటారు ఏం చేయాలనేది తెలుసుకుందామని. వాళ్ళైతే అస్సలు ఇన్ఫర్మేషన్ చెప్పడం లేదు. ఇద్దరు అయితే దొరికారు, మిగిలిన ముగ్గురు ఎక్కడ తిరుగుతున్నారో కూడా అర్థం కావట్లేదు. సో మీ ఊర్లో కనుక వస్తే ఎవరైనా అనుమానంగా కనిపిస్తే కొంచెం మీరు కూడా కేర్ చేయండి.
పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే వాళ్ళు ఏమైనా తీసుకెళ్ళిపోతే ఇంకా మనం ఏం చేయలేం కదా. సో మీరందరూ జాగ్రత్తగా ప్లీజ్ ప్లీజ్ ఈ వీడియోని చాలామందికి షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ చెప్పండి. ఇలాంటి వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తే తొందరగా ఇన్ఫార్మ్ చేయమని చెప్పండి పోలీస్ స్టేషన్కి. అండ్ చుట్టుపక్కల వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండండి, పిల్లలు కూడా బయటకి ఎక్కడ పంపించొద్దండి. వీళ్ళు ఎలా చేస్తున్నారంటే పిల్లలకి పిలిచి చాక్లెట్ బిస్కెట్ ఏదైనా ఇద్దామని పిలుస్తున్నారండి. పిలిచేసిన వెంటనే ఇంకా వాళ్ళకి ఆ మత్తు తెచ్చారు కదా, మత్తు పదార్థం అనేది వాళ్ళకి చూపించేస్తున్నారు. సో మీరందరూ జాగ్రత్తగా ఉంటారని వీడియో చేస్తున్నాను. ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ చాలామందికి షేర్ చేయండి వీడియోని. Thank you so much అండి.